శ్రీ గురవే నమః. భగవత్ కృపను పొందాలి అంటే కేవలం ఆయన్ని శరణు వేడటమే ఉపాయమని భగవంతుడు స్పష్టంగా చెప్తున్నాడు. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయ మామేవ యే ప్రపద్యంతే మాయామేతాంతరంతి తే అని. మమ మాయా దురత్యయ, ఈ మాయ నా మాయ అని చెప్తున్నాడు, అంటే నా యొక్క శక్తి అని. దురత్యయ, ఇది దాటశక్యం కానిది. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత సామర్థ్యం ఉందనుకున్నా, ఎంత బలం ఉందనుకున్నా, భగవంతుడి బలం కంటే గొప్ప బలమా? భగవంతుడిని కూడా ఎదిరించగలిగేంత, ఆయన్ని కూడా గెలవగలిగేంత సామర్థ్యం ఎవరి దగ్గర ఉంటుంది? అర్జునుడే చెప్తున్నాడు స్వయంగా, నత్వత్ సమోస్త్యభ్యధిక కుతోన్యః, నీతో సముడే లేడు, నీకంటే అధికుడు ఎవడు అని. మరి ఆయన శక్తిని ఆయన కృపతో మనం అధిగమించగలుగుతాం తప్ప వేరే ఉపాయం ఆయన దగ్గర పనికిరాదు. మరి ఆయన కృపను పొందటానికి, ఆయన అనుగ్రహాన్ని పొందటానికి మనం చేయవలసినది ఆయన్ని శరణు వేడటం. మామేవ ఏ ప్రపద్యంతే అంటే వేరే ఏ బలంతో కూడా భగవంతుడు ప్రసన్నుడు కాడు. అది ఆయన ముందు బలం అనుకోవటమే మన మూర్ఖత్వం. ఎందుకంటే విద్య కానీ, తపస్సు కానీ, దానం కానీ, యజ్ఞం కానీ, ఏ కర్మాచరణ కానీ, ఏ ధర్మానుష్ఠానం కానీ హృదయాన్ని భగవంతుడికి అర్పించకపోతే అది సాధనే కాదు. దానివలన భగవంతుడు ప్రసన్నుడు కాడు. ఆమ్నాయాభ్యసనాన్యరణ్యరుదితం వేదవ్రతాన్యన్వహం మేధశ్చేద ఫలాని పూర్త విధజ సర్వే హుతం భస్మని తీర్థానామవగాహనాని చ గజస్నానం వినా యత్పదద్వంద్వాంభోరుహ సంస్మృతిం విజయతే దేవస్స నారాయణ. కాబట్టి హృదయంలో ఆయన పట్ల భక్తి కావాలి. నదానం నతపోనేజ్యా నశౌచం నవ్రతాని చ ప్రీయతే అమలయా భక్త్యా హరిరన్యద్ విడంబనం అంటున్నాడు ప్రహ్లాదుడు. ఒక్క భక్తితోనే ఆయన ప్రసన్నుడవుతాడు. ఆయన సులభంగా తన అనుగ్రహాన్ని కలిగించేది మనలో ఉన్నటువంటి అహంకారాన్ని వీడి దైన్యభావంతో ఆయన్ని ఆశ్రయించినప్పుడు తప్ప, జ్ఞానాన్ని పెంచుకున్నంత మాత్రాన ఇంకేదో గుణం ఉంది, ఇంకేదో యోగ్యత ఉంది అనుకుంటే అహంకారం పెరుగుతుందేమో కానీ, అభిమానం పెరుగుతుందేమో కానీ భగవత్ కృపను పొందేందుకు అవేమి సహకరించేవి కాదు. ఒకవేళ ఆ అహంకారాన్ని అభిమానాన్ని పెంచుకుంటే. ఈశ్వరస్యాప్యభిమాన ద్వేషిత్వాత్ దైన్యప్రియత్వాచ్చ అంటే ఆయన దైన్యాన్ని చూసి ప్రసన్నుడవుతాడు. దైన్యం ఆయనకి ప్రియమైనది, అంతేగాని అభిమానాన్ని ఆయన పొరపాటున కూడా సహించడు. ఆ అభిమానాన్ని దూరం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవే మన సాధనకు అనుకూలమైనటువంటివి. మరి పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన అని మనం భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం కదా. మరి మన లోపల ఎన్నో దోషాలు పెట్టుకొని మన లోపల ఏదో యోగ్యత ఉంది అని భావించడం కూడా అపరాధమే కదా. ఇట్లా ఎన్ని అపరాధాలున్నా ఎన్ని దోషాలున్నా ఆయన్ను ఆశ్రయించడం అనే ఒక లక్షణం, ఆయనే నాకు దిక్కు, ఆయనే నా సర్వస్వం అనే నిశ్చయం, నిష్ఠ ఇవి మాత్రమే మనల్ని కాపాడగలిగేవి. అటు భగవంతుడితో మనకున్నటువంటి సంబంధాన్ని సదా భావించాలి. భగవంతుడికి మన హృదయాన్ని దగ్గర చేయాలి. గురువు నిరంతరం మనకు చేసే పరమోపకారం భగవన్నామం మీద రుచిని కలిగించడం, భగవంతుడికి మన హృదయాన్ని దగ్గర చేయడం. వాస్తవిక మహాపురుషుడు సాక్షాత్తు భగవంతుడి యొక్క స్వరూపమే. అయితే అలాంటి భగవత్కృప మన మీద ఎంత విశేషంగా ఉంది అని తెలుసుకోవాలన్నా కానీ మన హృదయ శుద్ధి నిమిత్తం మనం శ్రద్ధను వహించనంత వరకు భగవత్కృపను మనం అర్థం చేసుకోలేము. అందుకని హృదయాన్ని నిర్మలంగా చేసుకునే ప్రతి ప్రయత్నం మనకు మనం చేసుకునే ఉపకారం, హృదయాన్ని మలినంగా చేసుకునే ప్రతి ప్రయత్నం మనకు మనం చేసుకునే అపకారం. ఎందుకంటే కర్మానుభవం అనేది మంచి ఉంది, చెడు ఉంది. మరి శాశ్వతమైనటువంటి లాభాన్ని కోరుకుంటే అశాశ్వతమైనటువంటి వాటి కోసం ఆరాటపడి దుఃఖాన్ని పొందే, దుఃఖాన్ని పెంచుకునే ప్రయత్నాలను చేయకూడదు. తాత్కాలికంగా దుఃఖం కలిగినా అది శాశ్వతమైనది కాదు కాబట్టి ఇబ్బంది లేదు. కానీ శాశ్వతమైన దుఃఖం ప్రమాదకరమైంది కదా. తాత్కాలికంగా సుఖం కలగకపోయినా వచ్చిన నష్టం లేదు, కానీ శాశ్వతమైన సుఖం దూరం అయితే. అందుకని యోవై భూమా తత్సుఖం నాల్పే సుఖమస్తి భూమాత్వేవ విజిజ్ఞాసితవ్య అని ఉపనిషత్తు ఏదైతే వాక్యాన్ని చెప్తోందో అందులో తాత్కాలికమైన వాటిని సుఖంగా భావించి శాశ్వతమైన సుఖాన్ని దూరం చేసుకోవద్దని చెప్తోంది. కానీ భగవంతుడే ఆనందం, ఆయన ఆశ్రయిస్తే ఆనందాన్ని పొందుతున్నట్లు, ఆనందానికి దగ్గరవుతున్నట్లు, ఆనందాన్ని ఉపాసిస్తున్నట్లు. మరి ఆనందాన్ని ఉపాసించడం అంటే, ఆనందానికి దగ్గర అవడం అంటే దగ్గర చేయాల్సింది మన మనస్సునే కదా. ఇదే సాధన, ఇదే ఉపాసన, ఇదే పూజ, ఇదే ఆరాధన. ఈ భగవంతుణ్ణి శరణు వేడాలి అనే నిశ్చయం గనక మనలో కలిగినట్లయితే అప్పుడు మనం శ్రేయస్సును పొందగలుగుతాం. అంతే తప్ప తపస్వినో దానపరా యశస్వినో మనస్వినో మంత్రవిద సుమంగళాః క్షేమన్న విందంతి వినారదర్పణం తస్మై సుభద్రశ్రవసే నమో నమః. వేరే ఏ ఉపాయం వలన కూడా శ్రేయస్సు కలగదు.
ఇవన్నీ కూడా మనల్ని మభ్యపెట్టేవే. మనం అజ్ఞానం వలన మోసపోవడానికే సిద్ధపడుతూ ఉంటాం, లాభపడటానికి కాదు. కానీ మనం మోసపోకుండా మనం లాభపడేటట్లు చేసేవాడు భగవంతుడే. కాబట్టి ఆయన్ని ఎంత విశేషంగా మనం నమ్మితే, ఆయనకు మన హృదయాన్ని ఎంత ప్రీతితో దగ్గర చేస్తే అంత మనం శ్రేయస్సును పొందగలుగుతాం. శాశ్వతమైన ప్రయోజనాన్ని నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్త పడగలుగుతాం. హరయే నమః, గురవే నమః.